ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalism TVకి స్వాగతం.
నెల్లూరు జిల్లా సంగం మండలం గాంధీ జన సంఘం వద్ద జాతీయ రహదారి పక్కన టీడీపీ నాయకులు, అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు సూరా శ్రీనివాసులు రెడ్డి నూతనంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. ముందుగా టీడీపీ నాయకులు, స్థానిక అధికారులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి అనంతరం రిబ్బన్ కట్ చేసి నూతన పెట్రోల్ బంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తన కారుకు స్వయంగా పెట్రోల్ పంపు చేత పట్టుకొని ఆయిల్ పట్టారు. అందుకు సంబంధించిన డబ్బును చెల్లించారు. అనంతరం సిద్దిపురంకు చెందిన పలువురు మహిళలు ఇళ్ల స్థలాల సమస్య గురించి మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే పరిశీలించి సమస్యను పరిష్కరించాలని తహసీల్దార్ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులు రెడ్డి, నీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సొసైటీ డైరెక్టర్లు పట్టాభిరామిరెడ్డి, జనార్దన్ రెడ్డి, మానికల కృష్ణమూర్తి, మహిళా నాయకురాలు మంజుల, సూరాయిపాలెం పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దదాతి మధవ్యోసహనైతే ఏకదా బ్రహ్మణుపహరతి. వెంకటరమణ గోవింద గోవింద. నీరాజనం దర్శయామి.
నాయక్ గారు ఉన్నారు. పెండింగ్ ఉందంటున్నారు. ఒకసారి రీ ఎగ్జామిన్ చేసి మొత్తం స్టడీ చేసి ఫైల్ తీసుకొచ్చి నాకు చెప్పండి.
అది మొన్న కూడా శ్రీనివాస్ గారు, మన ప్రసాద్ శ్రీనివాస్ గారు మాట్లాడి చేస్తాను చెప్పారు. వాళ్ళు కూడా ప్రభాకర్ వాళ్ళు.
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.